గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. మనకు group two ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది. మనం two thousand twenty two group one prelims నుంచి చూస్ చూస్తున్నామండి. సో మనకు క్వశ్చన్స్ల లోపల కొంచెం క్రోనాలజీ అంటే ఇయర్కి సంబంధించి ఏది ముందు ఏది తర్వాత అనేటువంటి విషయం లోపల చాలా ప్రశ్నలు అడుగుతున్నాడు. సో దీనిపైన మీరు డేట్స్ పైన ఇండియన్ హిస్టరీలో కానీ తెలంగాణ హిస్టరీ కానీ తెలంగాణ ఉద్యమ చరిత్రలో కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం డేట్స్ పైన కూడా కొంచెం ఫోకస్ చేయండి. మన గ్రూప్ త్రీలో కూడా చాలా ప్రశ్నలు చూసాము. నరేంద్ర మోడీ గారు పర్యటనలు నెలలు డేట్లతో సహా అడగడం జరిగింది. వీటిపైన కొంచెం ఫోకస్ చేసి సింపుల్ జ్ఞాపకం పెట్టుకునేలాగా వీడియో రూపొందించానండి. ఇది కొంచెం ఫాలో అయ్యి మీరు సక్సెస్ కావాలని ఆశిస్తూ let us start the video. మనకు three seven nineteen forty six three seven nineteen forty six ఏంటిదండి ఇక్కడ అంటే, సో మనకు స్టేట్ కాంగ్రెస్పై స్టేట్ కాంగ్రెస్పై మనకు నిషేధం ఎత్తివేస్తారు. జూలై మూడు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఏమవుతుంది, స్టేట్ కాంగ్రెస్ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై సో నిష స్టేట్ కాంగ్రెస్ పార్టీపై నిషేధం నిజాం ఎత్తివేస్తాడు మూడు ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరు. తర్వాత మూడు ఏడు తర్వాత రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు కేసీఆర్ కిట్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేసీఆర్ కిట్. సో డెలివరీ అయిన తర్వాత పాపకు అన్ని సౌకర్యాలు అందించేటువంటి ఒక kit K C R kit three seven two thousand సెవెంటీన్లో. తర్వాత త్రీ సెవెన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకు గొప్ప కార్యక్రమం హరితహారం. ఏదండి హరితహారం? అది ఈరోజు ప్రారంభమైంది three seven two thousand fifteen, అది హరితహారం. తర్వాత త్రీ త్రీ టూ సారీ అండి నైన్టీన్ సిక్స్టీ నైన్లో తొలిదశ తెలంగాణ ఉద్యమంలో మొదటి బంద్ జరిగినటువంటి రోజు తొలిదశ. సో తొలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా బంద్ జరిగినటువంటి మా మొదటి రోజు ఏదండి? మార్చి మూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. తర్వాత మూడు ఒకటి రెండు వేల పది లోపల మనకు సో చిదంబరం గారు తెలంగాణ ఇస్తానడం, తర్వాత మళ్ళీ ఇది ఆలోచించాల్సిన విషయం అనడం, తర్వాత తెలంగాణ జేఏసీ ఏర్పడడం, తర్వాత ఐదో తారీఖు జనవరి రెండు వేల పది లోపల అఖిల పక్ష సమావేశానికి కేంద్ర ప్రభుత్వం పిలవడం, దానికన్నా ఒక రెండు రోజుల ముందు అంటే మూడు జనవరి రెండు వేల పది లోపల మనకు విద్యార్థి గర్జన సభ జరిగిందండి. ఈ గర్జన సభ విద్యార్థి గర్జన సభ. ఇది మలిదశ తెలంగాణ ఉద్యమం లోపల భాగంగా విద్యార్థి గర్జన సభ ఎప్పుడు జరిగిందండి? జనవరి మూడు రెండు వేల పది. సో అఖిలపక్ష సమావేశానికి రెండు రోజుల ముందు అనుకోండి. తర్వాత మూడు ఒకటి మూడు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి మనము సో జనవరి మూడును ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రాథమిక విధుల దినోత్సవం అంటారండి. జనవరి మూడును ఏమంటారు? ప్రాథమిక విధుల దినోత్సవం. ఎప్పటి నుంచి జరుపుకుంటున్నామండి అది? మనము మూడు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడును సో డెబ్బై ఏడు నుంచి ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. తర్వాత తర్వాత మౌంట్ బాటన్ ప్రణాళిక అంటారండి. ఏది? త్రీ సిక్స్, ఏది? Three six. So nineteen forty seven January sorry అండి జూన్ మూడును మౌంట్ బాటన్ ప్రణాళిక అంటారు. సో స్వాతంత్రం ఇచ్చేస్తున్నామని బాటన్ ప్రకటించడం. తర్వాత సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చిన రోజు మూడు ఫిబ్రవరి nineteen twenty eight nineteen twenty eight. చూడండి ఇక్కడ మూడుకు సంబంధించినటువంటి ఎన్ని విషయాలు, దాదాపు ఒక పది విషయాలు ఒక దగ్గర రాసుకొని మీరు సింపుల్గా రిపీట్ చేయండి. It's goes to permanent memory. Next ఇంకో డేట్ తీసుకుందాం. పదిహేను పదకొండు పదిహేను పదకొండు రెండు వేల ఏడు. సో తెలంగాణ తల్లి తొలి విగ్రహావిష్కరణ కేసీఆర్ గారు తెలంగాణ భవన్లో పదిహేను పదకొండు రెండు వేల ఏడు. మనము పదిహేను ఫిబ్రవరిని ఏ రోజుగా జరుపుకుంటామండి? సేవాలాల్ గారి జయంతిగా జరుపుకుంటాము. ఏ రోజుగా జరుపుకుంటామండి? సేవాలాల్ గారి జయంతి పదిహేను ఫిబ్రవరి నాడు జరుపుకుంటాము. పదిహేను నవంబర్ రెండు వేల ఏడులో మొట్టమొదటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణ భవన్లో ఆవిష్కరించాడు. ఈ రెండు కలిపి ఒక దగ్గర చదువుకోండి. తర్వాత eighteen ninety seven eighteen ninety seven నుండి మనకు ఎయిటీన్ నైంటీ సెవెన్లో నీటిపారుదల శాఖ నిజాం నీటిపారుదల శాఖను సపరేట్గా ఏర్పాటు చేశాడు. ఎయిటీన్ నైంటీ సెవెన్ నీటిపారుదల శాఖను సపరేట్గా ఏర్పాటు చేసింది ఎప్పుడండి? Eighteen ninety seven. So మనకు వరుసగా ఇలా జ్ఞాపకం పెట్టుకోండి. ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై తొమ్మిది ఇరవై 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 ఎనిమిది ఇరవై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మనకు తెలంగాణ ప్రజల ఆకాంక్షల సదస్సు జరిగిందండి. ఏ సదస్సు జరిగింది? తెలంగాణ ఆకాంక్షల సదస్సు. ఏ సదస్సు? తెలంగాణ ఆకాంక్షల సదస్సు. December nineteen ninety seven Telangana ఆకాంక్షల సదస్సు. తర్వాత ముప్పై డిసెంబర్, ఇవన్నీ డిసెంబర్కి సంబంధించి అనుకోండి. సో ముప్పై డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ముప్పై డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఏమొచ్చిందండి? Sixteen GO. ఏ జీవో? Sixteen GO. ముప్పై December nineteen eighty five sixteen G O. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు nineteen fifty five nineteen fifty five ఇదేమో మనకు S R C, so state reorganisation committee కేంద్ర ప్రభుత్వానికి నివేదిక నివేదికను సమర్పించిన రోజు. సో ఎస్ఆర్సి ఫస్ట్ ఎస్ఆర్సి వేయడం, అది కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన రోజు ఏదండి? సో ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఐదు, ఈ జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత పది పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఐదు నాగార్జున సాగర్ డ్యామ్, నాగార్జున సాగర్ డ్యామ్కు శంకుస్థాపన. నాగార్జున సాగర్ డ్యామ్కు శంకుస్థాపన ఏ రోజండి? డిసెంబర్ పది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, డిసెంబర్ పది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. తర్వాత thirty eleven two thousand nine Thirty eleven two thousand nine ఏది ఏర్పడింది? తెలంగాణ జేఏసీ. తెలంగాణ జేఏసీ ఏర్పడిన రోజు ముప్పై పదకొండు రెండు వేల తొమ్మిది. ముప్పై పదకొండు రెండు వేల తొమ్మిది ఏం ఏర్పడిందండి? తెలంగాణ జేఏసీ. తర్వాత ముప్పై పది ముప్పై పది ముప్పై పది రెండు వేల పన్నెండు కలం కవాతు సదస్సు రెండు వేల పన్నెండు. ముప్పై పది రెండు వేల పన్నెండు ఏం సదస్సు అండి? కలం కవల కవాతు. సో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పరిచినటువంటి ప్రోగ్రాం ఏదండి? సో ముప్పై పది రెండు వేల పన్నెండు కలం కవాతు ప్రోగ్రాం. తర్వాత ముప్పై పన్నెండు రెండు వేల ముప్పై పన్నెండు రెండు వేల తొమ్మిదిలో సో మలిదశ ఉద్యమంలో మొదటి బంద్, మలిదశ ఉద్యమంలో మొదటి బంద్ ముప్పై పన్నెండు రెండు వేల తొమ్మిది. ఇవన్నీ థర్టీ డేస్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఒక దగ్గర రాసి ఇలా చదువుకోండి. నెక్స్ట్ ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల నలభై ఆరు ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల నలభై ఆరులో cabinet mission plan, cabinet mission plan భారతదేశానికి సో రావడం ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల నలభై ఆరు క్యాబినెట్ మిషన్ ప్లాన్. తర్వాత ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల తొమ్మిది ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల తొమ్మిది ఏంటిదండి? జేఏసీ ఏర్పడడం, JAC joint action committee. So మలిదశ ఉద్యమంలో భాగంగా జేఏసీ ఏర్పడ్డ రోజు ఏదండి? ఇరవై నాలుగు పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల తొమ్మిది జేఏసీ ఏర్పడిన రోజు. ఇరవై నాలుగు పది ఇరవై నాలుగు పది రెండు వేల పదకొండు సకల జనుల సమ్మెను విరమించిన రోజు, సకల జనుల సమ్మెను విరమించిన రోజు ఈరోజు ఇరవై నాలుగు పది రెండు వేల పదకొండు సకల జన సమ్మె విరమించిన రోజు. తర్వాత ఇరవై నాలుగు పది ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు she teams ఏర్పరిచిన రోజు ఏదండి? She teams ఏర్పరిచిన రోజు ఇరవై నాలుగు పది రెండు వేల పది she teams ఏర్పరిచిన రోజు. తర్వాత ఇరవై నాలుగు పదిని ఏ డేగా జరుపుకుంటామండి? సో మనకు తెలిసిన విషయమే, ఇరవై నాలుగు పది యుఎన్ఓ డే. ఏ డే? UNO day. ఇరవై నాలుగు పది ఏ డే జరుపుకుంటాము? యుఎన్ఓ డేగా జరుపుకుంటాము. తర్వాత ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడు మనకు న్యూ పంచాయతీరాజ్ సిస్టమ్, పంచాయతీరాజ్ సిస్టమ్ను స్టార్ట్ చేసిన రోజు ఏదండి? ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడు నూతన పంచాయతీరాజ్ సిస్టమ్ను ఏర్పరిచిన రోజు. తర్వాత ఇరవై నాలుగు ఐదు ఈరోజు అంటే మే ఇరవై నాలుగును ఏ డేట్ జరుపుకుంటామండి? Commonwealth day. So British under రూల్లో ఉన్నటువంటి దేశాలన్నింటినీ ఏ కంట్రీస్ అంటారు? కామన్వెల్త్ కంట్రీస్ అంటారు. సో ఆ కామన్వెల్త్ డేగా ఏ రోజు జరుపుకుంటాము? ఇరవై నాలుగు ఐదు సో కామన్వెల్త్ డేగా జరుపుకుంటాము. ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండు, ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండు, ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండు విశేషత ఏంటంటే అంబేద్కర్కు గాంధీకి మధ్య పూనా ఒడంబడిక మన గ్రూప్ వన్లో మెయిన్స్లో అడిగాడు. ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండు. సో ఏ ఏ రోజు అంటే అది అంబేద్కర్ మరియు సో పూనా అంబేద్కర్ మరియు గాంధీజీ మధ్య జరిగినటువంటి పూనా ఒడంబడిక ఈరోజు ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండు. ఇవన్నీ విషయాలు ఒక దగ్గర కలిసి చదువుకోండి. కాళోజీ గారి జయంతి తెలంగాణ మాండలికం అని సెప్టెంబర్ తొమ్మిదిని అంటారు. సో తెలంగాణ మాండలిక దినోత్సవం, కాళోజీ గారి జయంతి సెప్టెంబర్ తొమ్మిది. అదేవిధంగా తొమ్మిది తొమ్మిది రెండు వేల మూడు లోపల ప్రత్యేక రాష్ట్రాలు కోరుకుంటున్నటువంటి ప్రత్యేక రాష్ట్రాలు కోరుకున్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా ఉద్యమకారుల యొక్క జాతీయ కన్వీనర్గా, ఉద్యమ పార్టీల యొక్క జాతీయ కన్వీనర్గా కేసీఆర్ గారు నియామకమైంది. సో ఇదండి, అది కూడా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల మూడు. ఈ తొమ్మిది తొమ్మిదికి సంబంధించి రెండు ఒకే దగ్గర రాసుకొని కలిపి చదువుకోండి. నెక్స్ట్ పద్దెనిమిది పన్నెండు, సో పద్దెనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జేవీపీ కమిటీ, పంతొమ్మిది వందల నలభై తార్ కమిటీ తర్వాత J V P committee. So Dhar committee తర్వాత జేవీపీ వల్లభాయ్ పటేల్, తర్వాత మనకు నెహ్రూకి సంబంధించి వీరందరూ కలిసేసి ముగ్గురు వ్యక్తులతోటి రాష్ట్రాలను ఏ విధంగా ఏర్పరచాలి, అది జేవీపీ కమిటీ అంటారు. పద్దెనిమిది పన్నెండు అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. తర్వాత ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై మూడేమో ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై మూడు. సో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిటీ ఎస్ఆర్సి, రాష్ట్రాల పునర్వ్యవస్థ కమిటీని ఏర్పరిచింది ఎస్ఆర్సి ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై మూడు. తర్వాత ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండు, ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండు లోపల మనకు సిటీ కాలేజ్ సంఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని నియమించడం జరుగుతుంది. సో తను నివేదికను సమర్పించిన రోజు ఏ రోజు అండి? ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండు. ఈ మూడు కలిపి చదువుకోండి డిసెంబర్కి సంబంధించినటువంటి డేస్. నెక్స్ట్ కాంగ్రెస్ పంతొమ్మిది వందల యాభై రెండులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఆ టైం లోపల పీడిఎఫ్ అనేటువంటి పేరుతో కమ్యూనిస్టు పార్టీ ఎన్ని సీట్లు సంపాదించింది? నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎలక్షన్స్ లోపల హైదరాబాద్ రాష్ట్రంలో ఫార్టీ టూ సీట్స్. తర్వాత forty one point nine percent Hyderabad రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ యొక్క విస్తీర్ణం ఎంత? Forty one point nine percent. Sorry అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ విస్తీర్ణం ఎంత? Forty one point nine percent. So పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్స్ లోపల కాంగ్రెస్ పీడిఎఫ్ పార్టీ సాధించిన సి ఎమ్మెల్యే సీట్స్ ఏంటండి? ఫార్టీ టూ, ఇదేమో ఫార్టీ వన్ పాయింట్ నైన్, రెండు కలిపి చదువుకోండి. తర్వాత Fifteen seventy eight fifteen seventy eight ఏమో పురాణాపూర్ను నిర్మించారు. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లోనేమో నయాపూల్. ఇది పురానాపూల్, ఇది నయాపూల్. ఇది పురానాపూల్, ఇది నయాపూల్. నయాపూల్ ఎప్పుడండి? Eighteen fifty seven. Just నంబర్స్ను jumbling చేయండి, సింపుల్గా జ్ఞాపకం ఉంటుంది. నెక్స్ట్ పదహారు పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఏడు లోపల శ్రీభాగ్ ఒప్పందం జరుగుతుంది. శ్రీభాగ్ ఒప్పందం పదహారు శ్రీభాగ్ ఒప్పందం ఎప్పుడండి? పదహారు పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీభాగ్ ఒప్పందం. సో పదహారు జిల్లాలు మనకు nineteen forty eight to fifty six వరకు హైదరాబాద్ రాష్ట్రం లోపల ఉన్నటువంటి జిల్లాలు ఏంటండి? పదహారు జిల్లాలు. తర్వాత పదహారు ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సో ఇందిరాగాంధీ గారు సడన్గా హైదరాబాద్ పర్యటన వేసేసి వచ్చి వెళ్ళిపోతారు. సో అకస్మాత్ పర్యటన. సో ప్రధాని గారు ఇందిరాగాంధీ ఆకస్మికమైనటువంటి పర్యటన హైదరాబాద్లో జరిగిన డేట్ ఏదండి? పదహారు ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఇదేమో పదహారు డిస్టిక్లు nineteen forty eight to fifty six వరకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడే వరకు ఉన్నటువంటి జిల్లాలు హైదరాబాద్ రాష్ట్రంలో. ఇదేమో శ్రీభాగ్ ఒప్పందం జరిగిన రోజు. ఇవి కూడా మూడు పదహారు నంబర్తో జ్ఞాపకం పెట్టుకోండి. ఆరు సూత్రాల పథకమేమో ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల ఆరు సూత్రాల పథకం ఏమో ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆరు సూత్రాల పథకం. ఇదేంటిదండి? ఆరు సూత్రాల పథకం ఇందిరాగాంధీ టైంలో. తర్వాత ఇరవై ఒకటి ఇరవై ఒకటి మూడు రెండు వేల పదమూడులో మనం మలిదశన తెలంగాణ ఉద్యమం లోపల నిర్వహించిన గొప్ప కార్యక్రమం ఏంటిదండి? సడక్ బంద్. ఏ కార్యక్రమం? సడక్ బంద్ కార్యక్రమం. ఇది ఇరవై ఒకటి మూడు రెండు వేల పదమూడు. ఇరవై ఒకటి డేట్ తోటి ఇవి రెండు జ్ఞాపకం పెట్టుకోండి. ఇరవై ఒకటి ఇదేంటిదండి? సో మనకు ఆరు సూత్రాల పథకం, ఇదేమో సడక్ బంద్ కార్యక్రమం. దారుల్ ఉలూమ్ స్కూల్ ఎప్పుడండి? సో దారుల్ మదర్సా, దారుల్ ఉల్ ఉలూమ్, దారుల్ ఉల్ ఉలూమ్ అనుకోండి. ఎన్ని అక్షరాలు? ఐదు అక్షరాలు. సో ఫిఫ్టీ ఫైవ్, ఏ fifty five eighteen fifty five ఇది మొదటి మదర్సా అనుకోండి. సో దారుల్ ఉల్ ఉలూమ్ మదర్సాను స్థాపించిన సంవత్సరం దారుల్ ఉలూమ్ ఎన్ని అక్షరాలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో రెండు ఐదులు అనుకోండి, ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్. ఇవి రెండు కలిపి చదువుకోండి. బెల్లా విస్టా బిల్డింగ్ను ప్రస్తుతం దేనిగా మార్చేశారు? బెల్లా విస్టా బిల్డింగ్ను బెల్లా విస్టా బిల్డింగ్ను ప్రస్తుతం ప్యారిస్ను దేనిగా మార్చేశారు? అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీగా మార్చేశారు. సో స్టాఫ్ స్టా ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. సో అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీగా మార్చేశారు. బెల్లా విస్టా భవనాన్ని దేనిగా మార్చేశారండి? అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీగా మార్చేశారు. ఆన్సర్ అక్కడనే ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి.
విశాలాంధ్ర మొదటి సమావేశం ఎక్కడ జరిగిందండి? వరంగల్లో జరిగింది. విశాలాంధ్ర మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? వరంగల్లో జరిగింది. ఆన్సర్ అక్కడనే ఉంటుంది, అది జ్ఞాపకం పెట్టుకోండి. జాతీయ అత్యవసర పరిస్థితి article three fifty two. So U N O charter article thirty five two ప్రకారం సో మన నిజాం కేంద్ర ప్రభుత్వంపై ఫిర్యాదు చేస్తాడు. So U N O charter article thirty five two ప్రకారం మనకు నిజాం కేంద్ర ప్రభుత్వానికి ఏం చేస్తారండి? ఫిర్యాదు చేస్తాడు. గోల్కొండ కవుల పత్రిక సంచికలో సో ఎంతమంది కవుల గురించి సురవరం ప్రతాపరెడ్డి పేర్కొన్నారు? Three fifty four. ఈ మూడు కూడా కలిపి చదువుకోండి. Three fifty two thirty five two article ప్రకారం యుఎన్ఓ ఫిర్యాదు, త్రీ ఫిఫ్టీ ఫోర్ గోల్కొండ కవుల సంచికలో మనకు కవులను ఎంతమంది? సో మూడు వందల యాభై నాలుగు మంది కవులను పేర్కొంటారు. రెండు వేల ఒక్క జనాభా లెక్కల ప్రకారం సో హైదరాబాద్కు వచ్చినటువంటి వలస వచ్చినటువంటి వారి సంఖ్య ఎంత అండి? పద్నాలుగు లక్షల. ఎంతమంది? రెండు వేల ఒక జనాభా లక్ష లెక్కల ప్రకారం హైదరాబాద్కు వలస వచ్చిన వాళ్ళు ఎంతమంది? పద్నాలుగు లక్షల మంది. పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా అంశాలన్నీ పద్నాలుగు. తర్వాత పద్నాలుగు స్థానాలలో పది స్థానాలు టీపీఎస్ గెలుస్తుంది. ఎప్పుడు? లోక్సభ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నిర్వహించినటువంటి మధ్యంతర ఎన్నికలలో మొత్తం పద్నాలుగు స్థానాలు తెలంగాణ, పది స్థానాలు ఏ పార్టీ గెలుస్తుందండి? టీపీఎస్ పార్టీ గెలుస్తుంది మధ్యంతర ఎన్నికల్లో. ఈ పద్నాలుగుకు సంబంధించి మూడు విషయాలు ఒక దగ్గర రాసుకొని చదువుకోండి. ఈ విధంగా మనకు చిన్నగా తర్వాత నాలుగు మనకు నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల నాలుగు పన్నెండు సో పంతొమ్మిది నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో సో మన భగత్ సింగ్, తెలంగాణ భగత్ సింగ్గా పిలు పిలిచినటువంటి నారాయణ పవార్ గారు నారాయణ పవార్ గారు సో నిజాం ప్రయాణిస్తున్న కారుపై బాంబు వేసిండు నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. మూడు పన్నెండు రెండు వేల తొమ్మిది మనకు శ్రీకాంతాచారి గారు అమరుడైన రోజు. మూడు పన్నెండు రెండు వేల తొమ్మిది శ్రీకాంతాచారి గారు అమరుడైన రోజు. రెండు కూడా డిసెంబర్ మూడో తారీఖు, డిసెంబర్ నాలుగో తారీఖు. నారాయణ పవార్ భగత్ సింగ్ అంటారు తన బిరుదు. సో ఇదేంటిదండి? శ్రీకాంతాచారి గారు. సో డిసెంబర్ మూడు, డిసెంబర్ నాలుగు ఈ రెండు కలిపి చదువుకోండి. ఈ విధంగా డేట్స్కి సంబంధించిన విషయాలు మరి ఇంకొన్ని వీడియోలు చేస్తానండి, ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఇవన్నీ విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.